ఏప్రిల్ ఐదవ తారీఖు madyanam మూడు గంటల ఇరవై రెండు నిమిషాల తరువాత ధనస్సు రాశి వారికి ఒక ఫోన్ కాల్ వల్ల హండ్రెడ్ పర్సెంట్ jarigedi ide. ధనస్సు రాశి వారు పనులన్నీ పక్కన పెట్టి ventane ఈ వీడియో శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి. చూడండి, లేదంటే చాలా నష్టపోతారు. ఇక ధనస్సు రాశి వారికి మరి ఈ యొక్క అంటే ఏప్రిల్ ఐదవ తారీఖు శనివారం రోజున madyanam మూడు ఇరవై రెండు నిమిషాల తర్వాత ఎలాంటి ఫోన్ కాల్ వస్తుంది, దానివల్ల jarigedi ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను వీడియోలో తెలుసుకోబోయే ముందు తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ధనస్సు రాశి వారి యొక్క గోచార ఫలితాల ప్రకారం ఈరోజు ఎలా ఉందో తెలుసుకుందాం. అంటే ఏప్రిల్ ఐదవ తారీఖు శనివారం రోజున ధనస్సు రాశి వారికి ఎలా ఉంది అంటే గనక ఈ రంగం అంటే ఏ రంగంలో ఉండేటటువంటి వారైనా సరే విజయాలను సాధించడానికి ఎక్కువగా ఆస్కారం కనిపిస్తుంది. అంతేకాదు వైద్య రంగంలో అయినా సరే వీరు ముందుకు రాణిస్తారు. అంటే ఇంతకి ముందు కంటే కూడా ఇప్పుడు ఎక్కువగా అవకాశాలు వచ్చే విధానాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే గనక అంటే వైద్య రంగంలో అంటే ఒక డాక్టర్ కావాలి అని కష్టపడుతూ శ్రమిస్తూ ఉన్నటువంటి వారు, అలానే వీరికి డాక్టర్ కావాలి అనేటటువంటి కోరిక ఉన్నప్పటికీ వారు ఏదో ఒక సమస్యతో ఆటంకాలతో డాక్టర్గా రాణించకపోవటం, లేదా ఎంత ఉత్తీర్ణత ఉన్నా సరే ఉద్యోగపరంగా కూడా వీరికి కలిసి రాకపోవటం, అలానే రాజకీయ రంగంలో కూడా పలు రకాలైనటువంటి సమస్యలను వీరు పొందటం కానీ, లేదా ఇతరులకి మంచి చెయ్యాలి అని వెళ్ళినా సరే కొన్నిసార్లు చెడు జరిగే అవకాశం కానీ ఉండవచ్చు. అయితే కొన్ని విషయాలలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆచితూచి అడుగులు వేయాలి. కష్టపడితే ప్రతిఫలం తప్పకుండా ఉంటుంది. అయితే ఇంతకీ ఎలాంటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఎలాంటి విషయంలో ఆచితూచి అడుగులు వేయాలి అంటే గనక ముఖ్యమైనటువంటి వీలిన వీలునామా పత్రాలను అందుకున్నప్పుడు వాటిపైన ఎవరైనా సైన్ చేయమంటే గుడ్డిగా చేయకూడదు. ఎందుకంటే మీ చుట్టూనే కొంతమంది శత్రువులు కూడా ఉన్నారు. మీ ఎదుగుదలను ఆపడానికి లేదా మీ యొక్క ఆస్తి విషయంలో, డబ్బు విషయంలో కానీ వారు మీ ఆస్తి డబ్బు విషయంలో ఆధిపత్యం చెలాయించాలి అనుకునేటటువంటి వ్యక్తులు కూడా ఉండవచ్చు. అందువల్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ మీకు చదవడం రాకపోతే కొద్దిగా సమయం తీసుకొని మీకు అంటే మీకు తెలిసినటువంటి వ్యక్తులకి చదవమని ఇచ్చి అందులో ఉన్నటువంటి డీటెయిల్స్ ఏంటి అనేటటువంటి దానిపైన పూర్తి అవగాహన వచ్చిన తర్వాతే మీరు మిగతా చర్యలను తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా ఆచితూచి పనులను చేయాలి. ఆవేశంతో కానీ ఆలోచించకుండా తీసుకునే నిర్ణయాలు కానీ ఎప్పటికైనా ముప్పుని తెచ్చిపెడతాయని గుర్తుపెట్టుకోండి ధనస్సు రాశివారు. ఇక అంతేకాకుండా మీకు ఈ సమయంలో సంకల్ప బలంతో లక్ష్యాన్ని సాధిస్తారు. బాకీలను లౌక్యంగా వసూలు చేసుకోవాలి. ప్రణాళికాబద్ధంగా పనులు పూర్తి చేస్తారు. ఊహించని ఖర్చులు ఉంటాయి. ధనం మితంగా వ్యయం చేయండి. కొత్త సమస్యలు ఎదురయ్యే సూచనలున్నాయి. కీలక సమావేశాల్లో పాల్గొంటారు. కనుక మీరు కొద్దిగా కొత్త కొత్త సమస్యలు వచ్చినప్పుడు వాటిని ధైర్యంతో ఎలా ఎదుర్కోవాలి అనేటటువంటి దానిపైన దృష్టిని సాధించండి. మీకు ఎదురైనటువంటి సమస్యలను తొలగించుకోవటం కూడా మీకు ఎక్కువగా అంటే ధైర్యం ఉంటుంది. అలానే మీకు ఈ సమయంలో కొన్ని విషయాలలో మాత్రం అద్భుతమైనటువంటి ఫలితం ఉంది. గ్రహాలు పూర్తిగా మీకు అనుకూలించడం జరుగుతుంది. ఈ గ్రహాల యొక్క అనుకూలత వల్ల ఏదైనా సరే సాధించగలుగుతారు అతి సులువుగా. అంతేకాదు మీరు జీవితంలో ఇదివరకు కోల్పోయినవి కావచ్చు, పొందలేనివి కావచ్చు, ఈ సమయంలో తిరిగి పొందే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. అంతేకాదు మీరు ఏదైతే రాదు కాదు అనుకుంటూ ఉన్నారో ఊహించనిది వచ్చి తీరుతుంది. అలానే ఈ సమయంలో మీరు కష్టపడితే మాత్రం ఫలితం అద్భుత స్థాయిలో ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొత్త అవకాశాలు కూడా వచ్చేటటువంటి యోగం కనిపిస్తుంది. ఉద్యోగపరంగా అనుకున్నటువంటి విజయాలను పొందుతారు. అలానే ఉద్యోగం కూడా కలిసి వస్తుంది. ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా తడబాటు లేకుండా ధైర్యంగా మీరు ఇంటర్వ్యూ ఇంటర్వ్యూస్కి వెళ్ళవచ్చు. అంతేకాకుండా ధైర్యం చాలా అవసరం. మీ ఇష్టదైవ ఆరాధన మీకు చాలా మేలు చేస్తుంది.
అప్పులు ఇవ్వటం కానీ లేదా తీసుకోవటం కానీ అటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. అప్పులు ఇచ్చినా సరే తీసుకున్నా సరే కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. అంతేకాదు మీరు డబ్బు మరియు ఆస్తి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని కూడా ఎక్కువగా నమ్మకూడదు. అది సొంత రిలేషన్, బ్లడ్ రిలేషన్షిప్ అయినా పర్వాలేదు, కానీ మీరు అస్సలు ఎక్కువగా నమ్మకూడదు. ఎవరితో ఎంతలో ఉండాలో అంతలో ఉంటే మేలు జరుగుతుంది. కానీ ఎవరితో ఎంత ఉండాలో అంత లేకపోతే గనక మీకు ముప్పు జరిగే అవకాశం కనిపిస్తుంది. తద్వారా జాగ్రత్తగా ఉండండి. ఎవరికీ కూడా మీ డబ్బు విషయాలపైన అవగాహన ఉండకూడదు. అంటే మీరు ఎంత సంపాదిస్తున్నారు, ఏం చేసి సంపాదిస్తున్నారు, అంటే మీరు చేసే బిజినెస్ ఏంటి అనేటటువంటి మీ యొక్క లావాదేవీలు ఏంటి అనేటటువంటి అంశాలను మీరు ఎవరితో పడితే వారితో చెప్పుకోరాదు. అది మీ సొంత వాళ్ళైనా సరే. అలా చెప్పుకోవటం వల్ల కొన్ని సమస్యలు, కొన్ని గొడవలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కనుక ఈ ఒక్క విషయంలో జాగ్రత్తను పాటించండి, తప్పకుండా అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా మీకు ఉన్నటువంటి సమస్యలను తొలగించుకోవటానికి ఇష్టదైవ ఆరాధనతో పాటు మీరు నవగ్రహ పూజలు చేయటం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఇంతకీ ధనస్సు రాశి వారికి మరి madyanam మూడు ఇరవై రెండు తరువాత ఎలాంటి ఫోన్ కాల్ వస్తుంది అనేటటువంటి తెలుసుకుందాం. madyanam మూడు ఇరవై రెండు తర్వాత ఒక ఫోన్ కాల్ సడన్లీ వచ్చే అవకాశం ఉంది. అయితే మీకు అందులో సడన్గా సడన్గా డబ్బుని ఇస్తామని, ఇన్స్టెంట్గా లోన్లు ఇస్తామని, లేదా బెట్టింగ్ యాప్స్ అని ఇవి వస్తే గనక పొరపాటున కూడా వాటిపైన మొగ్గుని చూపకూడదు. అలానే ఎప్పుడూ కూడా డబ్బు కష్టపడితేనే వస్తుంది తప్ప ఇలాంటి వాటి వల్ల అసలు డబ్బు అనేది రాదు. ఎందుకంటే డబ్బు మనం ఎప్పుడైనా భగవంతుణ్ణి కష్టపడిన దానికి ప్రతిఫలం ఇవ్వమని వేడుకోవాలి. కష్టపడిన దానికి ప్రతిఫలం ఇవ్వాలి. కష్టపడేంత శక్తిని, సామర్థ్యాన్ని, ఆరోగ్యాన్ని ఇవ్వమని అడగాలే తప్ప ఇలా ఊరికనే డబ్బులు వస్తున్నాయి అనగానే వాటిపైన ఆశతో మీరు డబ్బుని సంపాదించాలి, అడ్డదారుల్లో డబ్బుని సంపాదించాలి అనేటటువంటి దానిపైన ఎప్పటికీ నమ్మకూడదు. ముఖ్యంగా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి వాటిని అస్సలు నమ్మకూడదు. ఆన్లైన్ గేమ్స్ కానీ, ఆన్లైన్లో పెట్టుబడి పెట్టాలి అంటే కానీ మీరు పొరపాటున కూడా నమ్మవద్దు. ఆన్లైన్లో పెట్టుబడులు వంటివి పొరపాటున చిల్లి గవ్వా కూడా పెట్టకూడదు. మీరు ఈ విషయంలో చాలా జాగ్రత్తను పాటించవలసి ఉంటుంది. ఇలాంటి ఫోన్ కాల్స్ వస్తే మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వారు ఎన్ని విధాలుగా చెప్పినా సరే మీరు అస్సలు వినకూడదు. అనుభవజ్ఞులైనటువంటి వారిని సంప్రదించాలి. అంతే తప్ప డబ్బుని ఇలా వృధా చేసుకోవడం లేదా డబ్బుని ఇన్వెస్ట్ చేయటం, ఆన్లైన్లో గేమ్స్ వైపు మొగ్గు చూపటం ఇలాంటి వాటికి మాత్రం మీరు అస్సలు వెళ్ళకూడదు. ఇలాంటి వాటి జోలికి వెళితే చాలా కష్టం. కాబట్టి ఎలాంటి ఫోన్ కాల్స్ని నమ్మకూడదు. మేము మీకు ఉద్యోగం ఇస్తాము, ఇన్వెస్ట్ చేయాలి, ఇంత ఇన్వెస్ట్ చేయాలి, అంత ఇన్వెస్ట్ చేయాలి అని అన్నా సరే మీరు పొరపాటును కూడా ఇన్వెస్ట్ చేయకూడదు.
ఎప్పుడైనా సరే ఇన్వెస్ట్ లే ఆన్లైన్ బిజినెస్లు ఏవైనా సరే ఇన్వెస్ట్ లేకుండా ఉన్నటువంటి వాటిని అంటే కొంచెం వన్ పర్సెంట్ నమ్మవచ్చు, అంతే తప్ప ఇన్వెస్ట్మెంట్ చేసినటువంటి వాటిని మాత్రం zero point zero zero percent కూడా నమ్మకూడదు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇలాంటి వాటిపైన పొరపాటున కూడా ఆసక్తిని చూపించకూడదు. ఇలాంటి ఫోన్ కాల్స్ వస్తే చాలా జాగ్రత్తగా ఉండాలి, తెలివిగా ఉండాలి. తెలివి తెలివితేటలతో మిమ్మల్ని.